హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం వంకాయ chinta chiguru pappu ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పప్పు వచ్చేసి పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుంది. మరి దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అనమాట. మరి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఇలా కందిపప్పును తీసుకోవాలి. తర్వాత వీటిని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగేసి చిటికెడు పసుపు వేసి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత చింత చిగురుకుండే పుల్లలన్నీ కూడా తీసేయాలి. చింత చిగురిని ఇలా చేతులతో ఈ విధంగా రబ్ చేసామంటే పుల్లలన్నీ కూడా త్వరగా వచ్చేస్తాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇక్కడ చింత చిగురిని పుల్లలేవి లేకుండా ఈ విధంగా శుభ్రంగా చేసుకోవాలి. తర్వాత వంకాయల్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కందిపప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఆ తర్వాత ఇందులో చింత చిగురుని మనం చిన్నగా కట్ చేసుకున్న వంకాయల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పుని, కారం పొడిని వేసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు వేసే కంటే ఇలా కారం పొడి వేసేనే ఈ చిగురుపప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చిగురుపప్పులో చింతపండు కానీ టమోటాలు కానీ ఏవి కూడా వేయనవసరం లేదు. తర్వాత వీటిని అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పు అయితే బాగా ఉడికిపోయింది. తర్వాత ఈ పప్పుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ పప్పు మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఈ చిగురు పప్పు ఏంటంటే మిగతా వాటిలాగా పల్చగా ఉండే కంటే ఇలా కొంచెం గట్టిగా ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి తిరుగువాత పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ తిరుగువాత అంతా కూడా బాగా వేగిపోయింది. ఆ తర్వాత ఇందులో ఇలా కొన్ని వెల్లుల్లిని వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి అయితే బాగా వేగిపోయింది. ఆ తర్వాత ఇలా ఒక ఎండుమిరపకాయని అలాగే కొద్దిగా ఇంగువని వేసుకోవాలి. లాస్ట్లో ఇలా తిరుగువాతనంతా కూడా పప్పులో వేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా చాలా కమ్మగా ఉండే chinta chiguru vankaya pappu అయితే రెడీ. మరి ఈ కాంబినేషన్లో పప్పుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.